మరొక రెండు మాసాలలో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి శాసనసభ పార్లమెంట్ ఎన్నికలు జనవరి పదహారు పదిహేడు ఇప్పుడు తారీఖులు మోస్ట్లీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అయిపోవచ్చు ఫిబ్రవరి మార్చ్ దాదాపు రెండున్నర నెల మూడు నెలల వ్యవధి నోటిఫికేషన్ కూడా ఫిబ్రవరి రెండు మూడు వారాల్లో వస్తుందని అందరు అంటూ ఉన్నారు ఏదేమైనా ఒక పది రోజులు అటు ఇటు ఇట్లనే జరగబోతాయి ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎన్నికల కమిషన్ తన విధులను వేగవంతం చేస్తూ వస్తుంటుంది అన్ని కోణాలలో రెండు రెండు నెలలుగా మూడు నెలలుగా ఆ ప్రాసెస్ ప్రారంభమై ప్రజలకు మీకు తెలియదు ఓటర్ లిస్టు నమోదు చేయడం చేర్పులు మార్పులు తర్వాత ఎక్కడెక్కడ పోలింగ్ సెంటర్స్ ఎన్ని పోలింగ్ సెంటర్స్ దానికి ఎంతమంది పీఓలు ఉండాలి అధికారులు తర్వాత ఏ సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ సెంటర్లు ఇట్లా అన్ని ఎన్నికల కమిషన్ గత రెండు నెలలుగా మన కోసం ఆ పని చేస్తూ వస్తుంది మీరు ఓటు వినియోగించుకునే దానికోసం ప్రజాస్వామ్యంలో అన్నిటికంటే విలువైనటువంటి అంశం ప్రజలు తమ ఓటును స్వేచ్ఛగా బాధ్యతగా వినియోగించుకోవడమే స్వేచ్ఛను కలిగించడం ప్రభుత్వము ఎన్నికల కమిషన్ యొక్క బాధ్యత బాధ్యతను నిర్వర్తించడం ఓటర్ల యొక్క పాత్ర డబ్బులు మీరు ఎక్కడైనా నగదు డబ్బును క్యారీ చేసేటప్పుడు పట్టుకోవడము సంబంధించిన బిల్లులు మీరు చూపించినప్పుడే విడుదల చేయడం లేదంటే ఆ డబ్బును సీజ్ చేసి పోలీసులు ఇన్కమ్ ట్యాక్స్కు తిరుపతికి అప్పజెప్పడం మళ్ళీ మీరు తిరుపతికి పోయి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి పోయి ఆ డబ్బుకు సంబంధించిన బిల్లులు మీరు ప్రొడ్యూస్ చేసి ఇదిగో ఈ డబ్బు నేను భూమి అమ్మితే వచ్చింది లేకుంటే ఈ బ్యాంకిలో డ్రా చేస్తే వచ్చింది అని చెప్పి మీరు వాటిని మీరు చూపించిన తర్వాతనే డబ్బును మీకు రిలీజ్ చేస్తారు ఇటువంటి వ్యవహారాల్లో ఈసారి కాస్త ముందు నుంచే జరుగుతుంది ఇంకా ఒక ఇరవై రోజులు నెల రోజుల నుంచే జరుగుతుంది ప్రొద్దుటూరులో కూడా మన ఒక రెండు మూడు రోజుల కిందట కొంటౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో బంగార దగ్గర ముప్పై ఐదు లక్షల రూపాయల డబ్బును సీజ్ చేసినారు ఒక బంగారు వ్యాపారస్తులు ఏమి అక్రమైన డబ్బు కాదు అన్యాయం డబ్బు కాదు ఎన్నికల కోసం కాదు కానీ డిస్టర్బెన్స్ వాళ్ళ డబ్బు వాళ్ళకి వస్తుంది మళ్ళీ దాని బిల్లులు తీసుకొని తిరుపతికి పోవడము వాళ్ళకి ఏదన్నా అవసరం ఉండడం ఎన్ని ఇబ్బందులు ఉంటాయి అందుకే నేను మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఎన్నికల కమిషన్ తన బాధ్యతలను వేగవంతం చేసిన నేపథ్యంలో పోలీసులు అటువంటి చర్యలకు ప్రయత్నిస్తారు కాబట్టి ప్రజలందరూ అప్రమత్తులై మీ నగదు డబ్బును క్యారీ చేసేటప్పుడు అందుకు సంబంధించినటువంటి పత్రాలను మీ దగ్గర పెట్టుకుంటేనే నగదు డబ్బుతో బయటికి రాండి ఎలక్షన్స్ అయిపోయేంత వరకు మీరు ఒక యాభై వేల రూపాయల కంటే మించి మీ జోవీలలో క్యారీ చేయకుండా అంత బ్యాంక్ ద్వారానే మీ యొక్క లావాదేవీలు నిర్వహించినట్టయితే మీ యొక్క దినచర్యలో వ్యాపారానికి సంబంధించి కానీ కుటుంబానికి సంబంధించిన అవసరాలకు కానీ డబ్బు విషయంలో మీకు ఇబ్బందులు అసౌకర్యం జరగకుండా ఉంటుందన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఎన్నికల కమిషన్ ఎక్కువ ఫోర్స్ చేస్తుంది ఎక్సైజ్ వాళ్ళ మీద కూడా తప్పనిసరిగా మీరు మూడు బాటలకు మించి ఎవరి దగ్గర క్యారీ చేస్తానే మీరు పట్టుకోండి కేసులు నమోదు చేయండి అనంతపురం జిల్లాలో ఇన్ని కేసులు పెట్టినారు తూర్పుగోదావరి జిల్లాలో ఇన్ని కేసులు పెట్టినారు అని చెప్పి వీళ్ళ మీద కూడా ఒత్తిడి చేస్తారు ఎక్సైజ్ అందుకే ఎవరైనా మద్యం సేవించే వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అజాగ్రత్తతో మీరు మూడు బాటలకు మించి తీసుకుపోయి ఎన్నికల కమిషన్ యొక్క విధులకు ఆటంకం కలిగించినారు అని చెప్పి కేసులు నమోదు చేయడం వలన మీకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి జాగ్రత్త మనం కాస్త జాగ్రత్త తీసుకుంటే ఎన్నికల కమిషన్కి కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కానీ పోలీసు వారికి కానీ మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం కాము మనం అసౌకర్యానికి గురి కాము దయచేసి ప్రజలు ఎన్నికలు అయిపోయేంత వరకు మరీ ముఖ్యంగా డబ్బుల విషయంలో అయితే మటుకు జాగ్రత్త వహించాలని యాభై వేలకు మించి తీసుకుపోయే డబ్బును జాగ్రత్తగా అందుకు సంబంధించిన బిల్లులను పక్కన పెట్టుకొని పోవాలని అదే సందర్భంలోనే పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ నెల గడువు ఉంది కాబట్టి ఈ నెల లోపలనే మీరు అతి ఉత్సాహాన్ని ప్రదర్శించి వ్యాపారం చేసుకునేవారని సహజమైనటువంటి సామాన్యులను కుటుంబ అవసరాల కోసం పది లక్షలు ఐదు లక్షలు పెళ్ళిళ్ళనో పేరంటాలనో వస్తువుల కొనుగోలను ఇల్లు కట్టుకునేవాడు సరుకుల వస్తువుల కోసమనో ఇట్లా రకరకాల అవసరాల కోసం పోతానో అప్పు చెల్లించేవాడు అప్పు చెల్లించే విషయంలోనో ఇట్లాంటి ఉన్నప్పుడు అంత మీరు ఉక్కుపాదాన్ని మోపి సామాన్యులను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదని కూడా విజ్ఞప్తి చేస్తాను పోలీసులు వినయపూర్వకంగా అంత అవసరం లేదు కనీసం ఎన్నికల నోటిఫికేషన్ దాకా మీరు అంత సీరియస్గా చర్యలు తీసుకోకుండా ప్రజల జీవన గమనానికి జీవన విధానానికి అసౌకర్యాన్ని కల్పించకుండా ఉండాలని చెప్పి వారిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మరొక్కసారి ప్రజలకు నా హృదయపూర్వకమైన విజ్ఞప్తిది మీరు అసౌకర్యానికి గురయ్యే పరిస్థితులకు దగ్గర కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి